ఎక్కడ
సార్, నా పేరు కుమారి అండి.
కుమారి? పైకెక్కమ్మా, కుర్చీ ఎక్కు.
సార్ సార్ ఇక్కడ ఉన్నానండి.
చెప్పమ్మా,
నా పేరు కుమారి, నేను పేల్వన్ ప్రాగ్ గ్రామం నుంచి వచ్చాను. నేను ఇంటర్మీడియట్ చేసి డిఈడి చేశాను.
దగ్గర పెట్టుకోమ్మా.
ఇంటర్మీడియట్ చేసి డిఈడి చేశాను సార్. ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా లేక మ్యారేజ్ అయ్యి ని- నిరుద్యోగిని అయ్యి హౌస్ వైఫ్గా ఉండిపోయాను సార్. మళ్ళీ మీరు ప్రభుత్వం కానీ వస్తే మెగా డిఎస్సి కానీ వేసినట్లయితే నా జాబ్ నేను ట్రయల్ చేస్తాను సార్. మళ్ళీ మీరు రావాలి, మళ్ళీ మీరు రావాలి.
Thank అమ్మా. నీ పేరేంటమ్మా?
కుమారి సార్.
కుమారి, మేము రావాలి, నీకు ఉద్యోగం రావాలి, నువ్వు కూడా మీ భర్తతో సమానంగా డబ్బులు సంపాదించే పరిస్థితి రావాలి.
అంతే సార్.
తప్పకుండా నేను వస్తానే. మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడుతున్నా. ఇప్పటి నుంచే నువ్వు ప్రిపేర్గా.
Thank you sir.
I wish all the best. నీకు మంచి ఉద్యోగం రావాలి, మీ జీవితాలు బాగుపడాలి.
Thank you sir.
Thank you Kumari. Next
పవనన్నా, పవనన్న లేపు లేపు.
మాట్లాడమ్మా.
సభకి నమస్కారం. నా పేరు దేవకన్యా సార్. నేను డ్వాక్రా సంఘ సభ్యురాలను. నేను డ్వాక్రా సంఘం గురించి చిన్న విషయాలు మాట్లాడి నా కేస్ స్టడీ గురించి మాట్లాడతాను సార్. మీరు పెట్టిన భిక్ష సార్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో పేద మహిళలను గుర్తించి చిన్న పొదుపు పెట్టి పొదుపు ద్వారా ఈరోజు మేము మీరు చిన్న పునాది వేసారు సార్. ఆ పునాది ఫలితమే ఈరోజు మీ ఎదురు కనిపిస్తుంది సార్. ఈరోజు మహిళా సాధికారత గురించి మీరు మమ్మల్ని ఒక మార్గదర్శకగా నిలబెట్టి ఈరోజు మేము ఈ స్థాయికి వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నామంటే ఆ ఘనతంతా మీదే సార్. ఈ మేము పంతొమ్మిది వందల తొంభై ఐదులో మీరు పెట్టిన సంఘాలు మేము రెండు వేలలో సంఘంలో జాయిన్ అయ్యాం సార్.
ఏసీలు ఏమన్నాడు?
హిందీ సిఆర్పిగా ట్రైనింగ్ తీసుకొని మన ఒక ఆంధ్రప్రదేశే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా మేము ట్రైనింగ్ ఇచ్చాం సార్. పొదుపు సంఘాలు మన ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ స్థానంలో ఉన్నప్పుడు ఇతర రాష్ట్రాలు కూడా మమ్మల్ని పిలిచి మేము హిందీ సిఆర్పిగా ట్రైనింగ్ ఇచ్చాము. మేము ఉపాధి పొందాము, చదువుకున్నాము, మా పిల్లల్ని చదివించి మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని మీ హయాంలో మేము బాగుపడ్డాము. కానీ ఈ పదమూడు జిల్లాల నుంచి మేము వెయ్యి మంది మహిళలు ఇతర రాష్ట్రాలకి వెళ్ళే వాళ్ళం సార్. మాది చిన్న వినతి సార్, ఈ ప్రభుత్వం మీ తర్వాత వచ్చే ప్రభుత్వం వల్ల మాకు ఉపాధి లేదు, మేము ఉపాధి కోల్పోయాం సార్. మళ్ళీ మీరు సీఎంగా వచ్చి మాకు ఉపాధి కల్పించాలని మేము పదమూడు జిల్లాల మహిళల తరపు నుంచి నేను మీతో వినతి అడుగుతున్నాను సార్. మీరు మమ్మల్ని హామీ ఇచ్చి మమ్మల్ని గుర్తించి.